అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా అడిగేది అధికారం అనుభవించేందుకు కాదని, ప్రజా సమస్యలపై మాట్లాడడానికని ప్రకాశం జిల్లా వైసీపీ చీఫ్ శివప్రసాద్ రెడ్డి అన్నారు. కొన్ని రాష్ట్రాలలో పది శాతం సీట్లు రాకపోయినా ప్రతిపక్ష హోదా ఇచ్చారన్నారు. స్పీకర్ ఇష్టాన్ని బట్టి అది ఉంటుందని బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి చెప్పారు. రెండు వేల పద్నాలుగులో ఒకసారి, ఇప్పుడు మళ్లీ చంద్రబాబు మాటలు నమ్మి జనం మోసపోయారని అన్నారు. వెలిగొండ ప్రాజెక్టు రెండు టన్నల్స్ పూర్తి చేసింది వైసీపీ ప్రభుత్వమే అన్నారు. తొమ్మిది నెలలుగా వెలిగొండ ప్రాజెక్టులో చిన్న పనైనా చేశారా అని బూచేపల్లి ప్రశ్నించారు. వెలిగొండ ప్రాజెక్టుకు పునాది వేసింది రాజశేఖర్ రెడ్డి అని, ఆ రోజు తాను అక్కడే ఉన్నా అని అన్నారు. ఈ నెల పన్నెండున యువత పోరును జయప్రదం చేయాలని బూచేపల్లి పిలుపునిచ్చారు.
చదువుకోవాలి, వాళ్ళు మంచి డాక్టర్లు అవ్వాలి, మంచి ఇంజనీర్లు అవ్వాలని చెప్పి, మంచి గ్రాడ్యుయేట్లు అవ్వాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఆ రోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ గారు అందరికీ ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన మహానుభావుడు రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారి కన్నా మిన్నగా జగన్మోహన్ గారికి రెండింతలు ఎక్కువ ఎక్కువ పేదవాళ్ళందరికీ సహాయం చేసుకుంటూ అందరికీ స్కాలర్షిప్లు ఇవ్వడం, మంచి ఎడ్యుకేషన్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేసిన మహానాయకుడు జగన్మోహన్ గారు చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. మా ప్రజల మీద చిత్తశుద్ధి లేదు అని నానా రకాలుగా నానా రకాలుగా మాటలు మాట్లాడుతున్నారు. మేము అసెంబ్లీకి పోవాలి, మా ప్రజలు మమ్మల్ని గెలిపించారు, మా ప్రజలు మా కాన్స్టిట్యున్సీ కూడా పోరాటం చేయడం కోసం మేము రెడీగా ఉన్నాం. మాకు ప్రతిపక్ష హోదా ఎందుకు కావాలని జగన్మోహన్ గారు అడుగుతున్నారంటే, అసెంబ్లీలో మేము పదకొండు మంది ఉన్నాము. కొన్ని అసెంబ్లీ, కొన్ని పార్లమెంట్, కొన్ని అసెంబ్లీలో కూడా ఆ టెన్ పర్సెంట్ రేషియో లేకపోయినప్పుడు కూడా ఢిల్లీ లాంటి ప్రతిపక్ష హోదా కల్పించారు. స్పీకరు డిస్క్రిషన్ పవర్ అది. నీకు ప్రతిపక్ష హోదా అడుగుతుంది ఎందుకు? ప్రజల సమస్యలు.